Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పకోడీ బేకరీ స్టైల్లో ఈ విధంగా ఇంట్లోనే చేశారనుకోండి, బాగా పొడి పొడిగా బాగా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా ఎరడాలుగా కాల్చుకొని పెట్టుకున్నారనుకోండి, ఒక నాలుగు రోజులైతే ఫ్రెష్గా ఉంటుంది తాజాగా. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పకోడీ అనేది ఎక్కడ ఆయిల్ పీల్చకుండా బాగా పొడి పొడిగా ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. తినటానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆనియన్స్ నేను ఒక అర కేజీ అయితే అలా సన్నంగా కట్ చేసి పెట్టుకున్నానండి. పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిల్ని ముక్కలుగా లేయర్ లేయర్గా పొడి బాగా విడదీసుకొని చేసుకోవాలన్నమాట పకోడీ చేసుకునేటప్పుడు. దీంట్లోకి ఒక ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. విడివిడిగా చేసుకొని పకోడీ వేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటుంది. తొందరగా ఏగుద్ది కూడా పకోడీ. మనం ఆనియన్ తినేటప్పుడు కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. అలా విడివిడిగా మొత్తాన్ని తీసేసుకోవాలి. చూడండి ఆ విధంగా చేసుకున్నాం అనుకోండి, విడివిడిగా తీసేసుకొని పకోడీ అనేది మనకి బేకరీ స్టైల్లో బాగా పట్టిద్ది. సాల్ట్ వేసుకున్నారనుకోండి ముక్కలకి బాగా పట్టిద్ది అనమాట. ఈ విధంగా ఇలా మొత్తం నీట్గా తీసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి సన్నంగా తరిగి పెట్టుకున్న అదే పొడవుగా కట్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చిని రెండు మూడు కట్ చేసుకున్నారనుకోండి, అక్కడక్కడ పచ్చిమిర్చి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక ఐదు అరకాయలు అలా కట్ చేసి సన్నంగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా సాల్ట్ వేసుకొని రెండు కప్పులు శనగపిండి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి మనకి ఆనియన్స్ పట్టే వరకే సరిపోతుంది, విడిగా ఏం అవసరం లేదు. పిండి అనేది ఆనియన్స్కి పట్టేసి పకోడీ వేసారనుకోండి, అప్పుడు మనకు ముద్ద లేకుండా బాగా పొడి పొడిగా తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. శనగపిండి అనేది ఎక్కువ లేకుండా ఓన్లీ ఆనియన్స్ పట్టే వరకే ఈ విధంగా బాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఆ విధంగా మొత్తం కొద్దిగా చెమ్మ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా పొడి పొడిగా శనగపిండి ఆనియన్స్ పట్టే వరకు అలా కలుపుకోవాలన్నమాట. పొడి పొడిగానే ఉండాలి మనకి పిండి అది. చూడండి ఆ విధంగా మొత్తం కొద్దిగంటే కొద్దిగా వాటర్ అయితే పట్టినాయండి, ఎక్కువ ఏం పట్టలేదు. పిండి ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలి. చూడండి ఆ విధంగా ఉండాలి. ఓన్లీ ఆనియన్స్కి పిండి పట్టేటట్టుంటే అప్పుడు బాగుంటుందన్నమాట మనకి పకోడీ అనేది. ఈ విధంగా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని మనం పకోడీ వేసుకునేటప్పుడు హైలోనే పెట్టుకోవాలండి. అలా కొద్దిగా పట్టేసేసుకొని విడి విడిగా వేసేసుకోవాలి. బాగా కాగిన తర్వాత వేసుకోవాలి విడివిడిగా. చూడండి ఆ విధంగా మనం పకోడీ వేసుకునేటప్పుడు విడివిడిగా పడిపోవాలన్నమాట, ముద్దలుగా పడకుండా ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి పకోడీ చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఆనియన్స్ కూడా బాగా ఏగుతాయి అన్నమాట. ఈ విధంగా వేసుకొని మొత్తం అలా ఒక నిమిషం అయితే వదిలేసేయాలి. అప్పుడు పిండి అనేది ముక్కలకు బట్టి బాగుంటుంది. ఈ విధంగా వన్ సైడ్ కాలనిచ్చుకొని ఇలా తిప్పుకొని కాల్చుకోవటమే. చూడండి, పిండి ఎక్కడా ముద్దలు లేకుండా ఓన్లీ ఆనియన్స్ కాబట్టి ఇలా వచ్చిందో మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఎక్కువ శనగపిండి లేకుండా ఈ విధంగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా వన్ సైడ్ తిప్పుకుంటూ అలా ఎర్రడాలుగా కాల్చుకోవాలన్నమాట. మనకి కాలినట్టే ఉంటుంది. మనం తీసిన తర్వాత పకోడీ అనేది కొద్దిగా ఎక్కువ కాలినట్టు ఉంటుందండి. అందుకని కొద్దిగా లైట్గా ఎర్రడాలుగా వచ్చిందాక తీసేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఈ విధంగా వన్ సైడ్ కాల్చుకుంటూ తిప్పుకుంటూ అలా బాగా ఎర్రడాలుగా వచ్చిందాక కాల్చుకోవాలి. మొత్తం ఇదే విధంగా వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ కూడా మనకి ఎక్కడా పీల్చదు. ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలా ఎర్రడాలుగా వచ్చిందాక ఒక స్టైనర్లో వేసేసుకోవాలి. ఆ విధంగా కాలితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ అనేది కొద్దిగా కూడా పీల్చదండి మనకి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, అలా నప్పుకొని స్టైనర్లో వేసేసుకున్నారనుకోండి, ఆయిల్ ఉన్నా కానీ మీకు దిగిపోయిద్ది అనమాట. అలా మొత్తం అదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత అయ్యిందో. ఈ విధంగా మొత్తం అయితే చేసేసుకోవాలి. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఆనియన్ పకోడీ బేకరీ స్టైల్లో ఈ విధంగా చేసేసి ఎంచక్క సాయంత్రం పూట స్నాక్స్ కింద అప్పుడప్పుడు తినాలన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ పకోడీ ఈ విధంగా చేసుకున్నారనుకోని నాలుగు రోజులు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. పకోడీ మీకు నచ్చినట్టయితే.